YouTube ప్రేక్షకులకి నమస్తే అండి. శ్రీ వినమ్ర శారీస్ ఛానల్కి స్వాగతం. నేను మీ శైలుని. మీకు నిన్నటి వరకు వచ్చిన ఎపిసోడ్స్ వరకు కోటాస్ చూపించాను. ఈరోజు ప్లెయిన్ soft cotton 120 count అండి. మంచి soft cotton 120 count, cross designs చాలా బాగున్నాయి. కలర్స్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. వన్ బై వన్ చూపిస్తానండి. నెమలకంఠం కలర్కి ఆరెంజ్ కలర్ అండి. మీకు శారీ నేను ఇట్లానే చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు డిజైన్ అది తెలుస్తుంది కదా. చీర అంతా కూడా శారీ అంతా ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుందండి. చీర ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది. బ్లౌజ్ ఆరెంజ్, డార్క్ ఆరెంజ్ కలర్కి నెమలకంఠం కలర్ అండి, నెమల పింఛం కలర్. ఓకేనా? శారీ అంతా కనిపిస్తుందండి మీకు. మీకు పళ్ళు వచ్చేసరికి చెప్పాను కదండి ఇంతకు ముందు చెప్పినట్టే, మీకు బ్లౌజ్ ఏదైతే వస్తుందో సేమ్ పళ్ళు కూడా అదే డార్క్ ఆరెంజ్ కలర్ వస్తుంది. సాఫ్ట్ కాటన్ 120 కౌంట్ అండి. చాలా స్మూత్గా చాలా బాగున్నాయి శారీస్. ప్రైస్ మీకు డిస్ప్లే అవుతూ ఉంటుంది స్క్రీన్ మీద, చూసుకోండి. ఇది నేను చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తున్నానండి శారీస్. మంచి రాయల్ బ్లూకి మస్టర్డ్ ఎల్లో అండి, మస్టర్డ్ కలర్ ఎల్లో, గడప పసుపు అంటారు కదా అది. చాలా బాగుంది. ఫ్లవర్ డిజైన్ వచ్చింది, చాలా బాగుందండి చీర. కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి. రాయల్ బ్లూకి మస్టర్డ్ ఎల్లో వచ్చింది. మొత్తం చీర అంతా కూడా ఇట్లానే ఉంటుంది మీకు. పళ్ళు వచ్చి మీకు ఇదే బ్లూ వస్తుందండి, రాయల్ బ్లూ వస్తుంది. ఇది బ్లాక్ అండ్ వైట్ శారీ కాదండి, నావీ బ్లూ వైట్ ఇచ్చారు. ఇది చూడడానికి నాకే బ్లాక్ అండ్ వైట్ లా అనిపిస్తుంది, అంత డార్క్ నావీ బ్లూ ఇది. బ్లాక్ మాత్రం కాదండి, ఇది బ్లాక్ కాదు. అంటే మళ్ళీ బ్లాక్ అండ్ వైట్ అనుకుని ఆర్డర్ పెట్టామండి, మళ్ళీ ఇక్కడ ఇదంతా బ్లూ కింద ఉంది ఏంటి అంటారు. ఇది dark navy blue white, black and white combination వస్తాయి కదా శారీస్, సేమ్ అట్లానే వచ్చింది ఇది. డార్క్ నావీ బ్లూకి white combination, cross design, blue బ్లౌజ్కి వైట్ బార్డర్ వచ్చిందండి.
120 count pure cotton అండి. సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటాయి శారీస్, మిస్ చేసుకోకండి. వీడియో చూసిన వెంటనే ఏదన్నా మీకు మన వీడియో రిలీజ్ అవ్వంగానే ఒక చీర నచ్చిందంటే వెంటనే పెట్టుకోండి. మళ్ళీ అది తర్వాత ఆలోచించుకుని మీరు పెట్టుకునేటప్పటికి అయిపోతున్నాయండి. ఈలోపు చాలా శారీస్ అయిపోతున్నాయి, వెంట వెంటనే పెట్టేసుకుంటున్నారు. శారీ గ్రీన్ పింక్ బాగుంది, మెజెంటా పింక్ అండి ఇది. ఈ పింక్ చాలా బాగుంది, మెజెంటా పింక్. స్క్రీన్ మీద మీకు డిస్ప్లే అవుతూ ఉంటుంది ప్రైస్, చూసుకోండి. స్క్రీన్ షాట్ తీయండి. ఇట్లా శారీ నేను ఇట్లా చూపించినప్పుడు క్లియర్గా నాకు తెలిసేలాగా తీయండి. అంటే ఇట్లా శారీ తీసేసేటప్పుడు లేకపోతే ఇలా పెట్టేటప్పుడు అలా తీస్తున్నారు. డిజైన్ ఇవంటే ఒకటే డిజైన్ కాబట్టి ఇంక ఇబ్బంది లేదులేండి. 2 టైప్ ఆఫ్ శారీస్ చూపించినప్పుడు తెలియట్లేదు, క్రాస్ లైన్స్ కాబట్టి శారీ ఇట్లా చూపించినప్పుడు తీయండి ఫోటో. ఓకేనండి. బ్లౌజెస్ కూడా చాలా బాగా వచ్చినాయి అండి, క్లాత్ వైజ్ చాలా బాగుంది. నెమలకంఠం కలర్కి ఆరెంజ్, ఇందాక ఒక డిజైన్ చూపించాను, ఆ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరండి. చాలా బాగుంది డిజైన్, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. మీకు యాస్టీస్గా మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కలర్ అదే కలర్ వస్తుందండి. శారీ సేమ్ అదే కలర్ వస్తుంది. నెమలకంఠం కలర్కి డార్క్ ఆరెంజ్. ప్రైస్ వచ్చి మీకు 1050 పడుతుందండి. డిస్ప్లే అవుతూ ఉంటుంది, చూసుకోండి. నేను ప్రైస్ చెప్పినా కూడా పైన డిస్ప్లే అవుతుంది. నేను చాలా రీజనబుల్గా ఇస్తున్నాను. 120 కౌంట్ అండి ఇది, 120 కౌంట్, రీజనబుల్ ప్రైస్ అండి. మళ్ళీ ఇంకా ఫోన్ చేసి మేడం ఏమన్నా తగ్గిస్తారా అని అడగద్దండి. చాలా మంది అడుగుతారు. నేను ఇచ్చేది రీజనబుల్ ప్రైస్ అండి, తగ్గించేస్తున్నాను. ఎందుకంటే నాకు శారీస్ ఎక్కువ వెళ్ళాలి. ఇది మీకు చూపించేది ఒక సెట్టే, నేను ఒక 2-3 సెట్స్ పెట్టుకుంటానండి. చాలా మంది పెడతారు ఆర్డర్స్. మీకు బ్లౌజ్ 120 కౌంట్ అయితే ఇంత నీట్గా వస్తుందండి. బ్లౌజ్ అనేది శారీ బ్లౌజ్ కూడా ఇంత నీట్గా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు మీటర్ ఉంటుందండి, చాలా పెద్దది వస్తుంది. ఇదిగోండి, తీసి చూపిస్తున్నాను, మీకు తెలియాలి కాబట్టి ఇట్లా తీసి చూపిస్తున్నాను. మీటర్ వస్తుందండి.
ఓకేనా? ఎల్లోకి గ్రే అండి, yellow grey combination. Pink and grey అండి, పింక్ అండ్ గ్రే. ఇట్లా చూపిస్తే మొత్తం శారీ ఆల్ ఓవర్ శారీ అంత ఎట్లా వస్తుందో తెలుస్తుందని నేను ఇట్లా చూపిస్తున్నాను మీకు. Pink and grey sarees orders place చేసుకున్న వాళ్ళు మీరు చూడంగానే ఏదైనా కలర్ నచ్చితే కావాలి, మాకు కావాలి అనుకున్న వాళ్ళు పెట్టుకోండి. పెట్టి 2, 3, 4 శారీస్ పెడతారండి. 3-4 శారీస్ పెడతారు. ఈ ప్రైజెస్ ఎంత అండి? నేను ఆల్రెడీ ప్రైస్ చెప్తున్నాను మేడం, మీకు డిస్ప్లే అవుతుంది, ప్రైస్ చెప్తున్నాను. అయినా సరే ఓపిక్గా సరే వాళ్ళు చూడలేదేమో అని మళ్ళీ పెడుతున్నాను. మాకు టైం వేస్ట్ కదండి, ఎవరన్నా ఫోన్ చేస్తుంటారు, లేకపోతే వర్క్ ఉంటుంది, పంపించి శారీస్ పంపించి డిస్పాచెస్ వర్క్ ఉంటుంది. మా గురించి కూడా మీరు అర్థం చేసుకోండి. ఏదన్నా మీకు డౌట్ ఉంటే అడగండి, ఫోన్ చేసి చెప్తాను, ఇబ్బంది అండి. డార్క్ గ్రీన్కి ఆనంద గ్రీన్ అండి ఇది. డార్క్ ఆనంద గ్రీన్కి రస్ట్ కలర్ చాలా బాగుందండి. కాంబినేషన్స్ చాలా బాగా ఇచ్చారు. ప్రతి చీర కూడా కలర్ కాంబినేషన్ బాగుందండి. వైలెట్ గ్రీన్ అండి, వైలెట్ డార్క్ వైలెట్కి గ్రీన్, గ్రీన్ బాగుంది ఇది. ఈ గ్రీన్ ఇది గోల్డ్ కలర్ అండి, కుంకుమ కలర్కి గోల్డ్ వచ్చింది, గోల్డ్ కలర్.
సపోటా రంగులా కూడా ఉంది, సపోటా రంగు అనుకోండి, గోల్డ్ కాదులేండి, బిస్కెట్ గోల్డ్ కలిస్తే వచ్చిన రంగు వచ్చింది. మళ్ళీ సపోటా అంటే ఇంకా డార్క్ అయిపోతుంది. ఇదిగోండి ఇట్లా ఉంది కలర్ కాంబినేషన్ అయితే మీకు మెరూన్కి సపోటా రంగు. ఓకేనా అండి. శారీస్ 10 శారీస్ వచ్చాయి సెట్కి. కానీ ఒక చీరకి ఇంకొక చీరకి అసలు సంబంధం ఉండదండి. డిజైన్స్ కానీ కాంబినేషన్స్ కానీ బాగుంటాయి. వేరే వేరే సపరేట్ డిజైన్స్, అన్నీ వేరే వేరే డిజైన్స్ వచ్చినాయి, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ఇప్పటివరకు చూపించిన శారీస్ అన్ని మీకు నచ్చినాయి అనుకుంటున్నానండి. నన్ను బాగా ఆదరిస్తున్నారండి అందరు, చూసిన వారు అందరూ పెట్టుకుంటున్నారు, కొత్త వారు చాలామంది యాడ్ అవుతున్నారు, సబ్స్క్రైబర్స్ ఫోన్ చేసి మాట్లాడుతున్నారు, నీ కాంబినేషన్స్ అవి చాలా బాగున్నాయమ్మా అంటున్నారు. చాలా thanks అండి, అందరు నన్ను బాగా ఆదరిస్తున్నారు. ఇప్పుడు వరకు చూసిన వారు అందరూ కొత్త వారు ఎవరైనా ఉంటే కనుక వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్, నా శారీస్, నేను చూపించే శారీస్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి మేడం. అందరూ ఫస్ట్ చూడంగానే నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే చూస్తారు కదా, ఫస్ట్ ఒక లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి అందరికీ చెప్పండి. Thanks అండి. ఇలాగే నన్ను ఆదరించాలని కోరుకుంటూ మీ శైలు మళ్ళీ వచ్చే వీడియోలో మరికొన్ని శారీస్తో, మంచి శారీస్తో మీ ముందుకు వస్తాను. నమస్తే అండి.